Welcome to MG9 News. మంత్రాలయంలో వైసీపీ ఖాళీ 70 కుటుంబాలు టీడీపీలోకి చేరిక. రాఘవేంద్రరెడ్డిని నమ్ముతున్నాం, రానున్న రోజుల్లో రాఘవేంద్రరెడ్డికి రాజ్యాధికారం ఇస్తాం. కర్నూలు జిల్లా మంత్రాలయం నిన్నటి రోజున కౌతాల మండలంలోని కరణి గ్రామానికి సంబంధించి వైసీపీ నాయకులు 50 కుటుంబాల నాయకులు తలారి పెద్ద సోమప్ప, తలారి చిన్న సోమప్ప, తలారి వీరేష్, తలారి మహదేవ్, తలారి చౌడయ్య, మజ్జిగ రామ్మూర్తి, తలారి నాగరాజు, తలారి రామాంజీ, తలారి భీమయ్య, తలారి నరసింహ, మజ్జిగ రమేష్, తలారి వీరేంద్ర, కోసిగి ఆంజనేయులు, మజ్జిగ నీలకంఠ, తలారి సంతోష్, తలారి నరేంద్ర, తలారి సురేంద్ర, తలారి వినయ్, తలారి మహేష్ వారు మరియు వారి కుటుంబ సభ్యులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మరియు మంత్రాలయ మండలంలోని రచ్చమర్రి నుండి 70 కుటుంబాలు రచ్చమర్రి పోలి జేవులన్న, సుగూరు భీమక్క, నరసింహులు, తిప్పన్న, బెజ్జప్ప, పోలి రాజన్న, అంపన్న, బెజ్జప్ప, చిన్న బంగారయ్య, చిన్న నరసింహులు, చిన్న బంగారయ్య, పెద్ద నరసింహులు, వడ్లమణి, వడ్ల తిప్పన్న, గుడుగుడు రామాంజనేయులు కుటుంబాలను మంత్రాలయం ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్రరెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ పార్టీలోకి చేరడం జరిగింది. వారికి రాఘవేంద్రరెడ్డి తెలుగుదేశం పార్టీ కండువ వేసి సాదరంగా ఆహ్వానించారు. చంద్రబాబు నాయుడిని సీఎం చేయడమే మనందరి లక్ష్యమని, ఇదే స్ఫూర్తితో ప్రతి గ్రామంలోనూ టీడీపీ విజయానికి ప్రతి ఒక్కరూ సాయశక్తులా కృషి చేయాలని మంత్రాలయం ఎమ్మెల్యే అభ్యర్థి పిలుపునిచ్చారు. అందరి నోటా ఒకటే మాట, ఈసారి సైకిల్ అండగా అంటూ టీడీపీ అధికారంలోకి రావడం తథ్యమని మంత్రాలయం కాబోయే ఎమ్మెల్యే ఎన్ రాఘవేంద్రరెడ్డి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రచ్చమర్రి శివ, వీరేష్, హనుమంతు, హుసేని, కరణికి సంబంధించి వీరారెడ్డి, హనుమేష్, చిన్న కార్యకర్తలు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో మంత్రాలయం రిపోర్టర్.
చిన్న వీరారెడ్డి, హనుమేష్, ఉదయ్ తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికందరికీ సుస్వాగతం, అభినందనలు.
నువ్వు రాకి.
మీరందరూ తెలుగుదేశం పార్టీకి కష్టపడి మన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన రాఘవేంద్ర రెడ్డి అన్న గారిని మీ గ్రామంలో అత్యధిక మెజార్టీ తెస్తారని ఆశిస్తూ ప్రేమతో మిమ్మల్ని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం.
తమ్ముడు అది వీళ్ళకి రమ్మను కొంచెం అన్నా, మీరు వెనకకు రండి ఇట్లా.
వైఎస్ఆర్సీపీ పార్టీలో నుండి టీడీపీలోకి చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధిని చూసి మన ఉలిగయ్యన్న కృషిని.